Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. rangareddy జిల్లా maheshwaram నియోజకవర్గంలో, ముఖ్యంగా maheshwaram నియోజకవర్గంలోని congress పార్టీలో ఏం జరుగుతోంది? అధికార పక్షమైన congress పార్టీ మహేశ్వరంలో బలపడుతోందా, బలహీనపడుతుందా? ఇప్పుడు అందుతున్న వార్తలు, విశ్లేషణలు చూస్తే congress పార్టీ ఇక్కడ బలహీనపడుతున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు maheshwaram కాంగ్రెస్లో 3 అధికార కేంద్రాలు కనిపిస్తున్నాయి. అంటే ముగ్గురు వ్యక్తులు congress పార్టీని శాసించే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి తోడు చేరికలు కూడా, అంటే ఇతర పార్టీల నుంచి వలసలు కూడా congress పార్టీని చిన్నాభిన్నం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కాంగ్రేస్ రక్తం brs ఆత్మ మహేశ్వరంలో ఇప్పుడు ఇదే కొనసాగుతుంది. brs నుంచి congress పార్టీలోకి చేరిన నేతలు గతంలో congress పార్టీని ఓడించేందుకు సర్వశక్తులు ధారపోసిన వాళ్ళే. వీరంతా ఇప్పుడు congress పార్టీలో చేరుతున్నారు. ఎన్నికలకు ముందు congress పార్టీలో చేరిన విషయాన్ని పక్కన పెడితే వారంతా అధికారం కోసం కాదు, klr గెలుపు కోసం congress పార్టీలో చేరారు. కానీ ఇప్పుడు అధికారం కోసం, తమ స్వార్థ ప్రయోజనాల కోసం congress పార్టీలో చేరిన వారు మహేశ్వరంలో congress పార్టీని నిస్సందేహంగా బలహీనపరుస్తున్నారు. అదేంటి maheshwaram నియోజకవర్గంలో congress పార్టీ రోజు రోజుకు బలపడుతుందని అంటారా? ఎస్, congress పార్టీ బలపడుతుంది. మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యురాల్ని congress పార్టీ ఒంటరి చేస్తుంది. ఎందుకంటే congress పార్టీ రోజు రోజుకు చేరికలను స్వాగతిస్తుంది. చేరికల సంఖ్య బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా సబితమ్మ వెంట నడిచిన వాళ్ళు అనేక మంది ఇప్పుడు congress తీర్థం పుచ్చుకున్నారు. అంటే congress బలపడుతున్నట్టే కదా. చూడ్డానికి congress బలపడుతున్న మాట వాస్తవమే, సబితమ్మ ఒంటరవుతున్న మాట వాస్తవమే. klr లక్ష్యం కూడా ఇదే, సబితమ్మను ఒంటరి చేయాలని. అదే జరుగుతోంది. కానీ ఈ జరుగుతున్న దాంట్లో, ఈ చేరికల వ్యవహారంలో కాస్త తేడా ఉంది. అదే కాంగ్రేస్ రక్తం brs ఆత్మ. ఇప్పుడు congress సంపూర్ణమైన congress పార్టీయేనా? మహేశ్వరంలో ఇప్పుడు అధికారాన్ని చెలాయిస్తుంది congress పార్టీ అయినా అంటే డౌటే అని చెప్పొచ్చు. అసలు maheshwaram నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? congress పార్టీ బలపడాల్సింది పోయి ఎందుకు బలహీనపడుతుంది? చేరికల వ్యవహారం, కొత్తగా స్వాగతిస్తున్న వారి సంఖ్యను చూస్తే congress పార్టీ నిస్సందేహంగా ఇక్కడ బలపడింది. మరి బలహీనపడిందని ఎలా అంటాం? ఎస్, congress పార్టీ బలహీనపడింది. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత మహేశ్వరంలో ఒకే ఒక అధికార పక్షం, అదే klr. ఇప్పుడు 3 అధికార పక్షాలు అయ్యాయి. 3 ధృవాలుగా మారిపోయింది congress పార్టీ. అంటే ముగ్గురు నాయకులు, ముగ్గురు నేతలు congress పార్టీని ఇక్కడ శాసిస్తున్నారు. ముఖ్యంగా చేరికల వ్యవహారం ఈ ముగ్గురు నేతల మధ్య పోటాపోటీ వాతావరణంతో, చేరికల వ్యవహారంతో congress పార్టీ ఇక్కడ బలపడుతున్నట్టే కనిపిస్తుంది, కానీ బలహీనపడుతుంది. ఎందుకంటే చేరుతున్న వారిలో అంతా brs నేతలే, brs కార్యకర్తలే, brs కౌన్సిలర్లే, brs కార్పొరేటర్లే. అంటే సబితమ్మకు వత్తాసు పలుకుతూ సబితమ్మ విజయానికి సర్వశక్తులు ధారపోసిన నాటి brs నేతలు ఇప్పుడు congress కండువా కప్పుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా congress శ్రేణులకు, ముఖ్యంగా కరుడుగట్టిన congress వాదులకు నిరాశ కలిగించే విషయమే. కాస్త లోతుగా ఆలోచిస్తే, లోతుగా విశ్లేషిస్తే గత శాసనసభ ఎన్నికల్లో సబితమ్మ చేతిలో పరాభవానికి గురైన klr మహేశ్వరాన్ని విడిచి వెళ్ళిపోలేదు. ఓడిపోయిన అనంతరం maheshwaram కేఎల్ఆర్ను వదిలేసి వెళ్తారని, ఆయన తన సొంత వ్యాపారాలు చూసుకుంటారని brs వర్గాలు ప్రచారం చేశాయి. కానీ అలా జరగలేదు. klr పార్టీలోనే ఉంటూ పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీని మహేశ్వరంలో మరింత శక్తివంతంగా తీర్చిదిద్దేందుకు ఆయన చాలా శాయశక్తులా కృషి చేస్తారని చెప్పొచ్చు. ముఖ్యంగా పార్టీ పట్ల ఆకర్షితులైన వారిని ఆయన పార్టీలో చేర్చుకుంటున్నారు. ఎన్నికలకు ముందు కూడా ఆయన చాలా మందిని పార్టీలో చేర్చుకున్నారు. చాలామంది సబితమ్మతో విభేదించి, సబితమ్మ అనుచరుల ఆగడాలతో విభేదించి congress పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితిలో కూడా congress జెండాలు మోసి congress పార్టీలో చేరిన వారు ఉన్నారు. వీరంతా klr పక్షానే ఉన్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? అధికార పక్షం అంటే congress పార్టీలో, ముఖ్యంగా maheshwaram నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతోంది? tkr, అదే తీగల కృష్ణారెడ్డి. తీగల కృష్ణారెడ్డి congress పార్టీలో జాయిన్ అయ్యారు. అప్పటి నుంచే congress పార్టీలో కాస్త రివర్స్ గేర్ కనిపిస్తుంది. tkr సహజంగా పేరున్న నాయకుడే, మహేశ్వరంలో ఆయనకు పట్టుంది. ఆయన తన అనుచరులను పార్టీలోకి రప్పించేందుకు కృషి చేస్తున్నారు. నో డౌట్, ప్రతి నేత ఇదే చేస్తాడు. కానీ tkr వెంట, టీకేఆర్తో కలిసి tkr సమక్షంలో congress పార్టీలో జాయిన్ అవుతున్న వారెవరు? కేఎల్ఆర్ను ఓడించిన వారే. కేఎల్ఆర్ను ఓడించేందుకు శాయశక్తులా కృషి చేసిన వారే, సబితమ్మ వెంట నడిచిన వారే, సబితమ్మ జెండాలు మోసిన వారే. వీరంతా ఇప్పుడు congress పార్టీలో చేరుతున్నారు, congress జెండాలు మోస్తున్నారు, congress కండువాలు కప్పుకుంటున్నారు. ఇది సహజంగా ఎన్నికలకు ముందు నుంచి congress పార్టీలో ఉండి congress పార్టీ గెలుపు కోసం, ఓడిపోయిన మాట పక్కన పెడితే గెలుపు కోసం ట్రై చేసిన వారంతా ఈ పరిణామాల పట్ల నొచ్చుకుంటున్నారు. ఎందుకంటే klr సమక్షంలో, klr ప్రమేయం లేకుండా tkr జాయినింగ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. tkr తర్వాత Ranjitreddy, BRS MP, sitting MP Ranjitreddy Congress పార్టీలో చేరిపోయారు. చేరిపోయిన వెంటనే టికెట్ కూడా కొట్టేశారు. సహజంగా ఆయన కూడా అనుచరగణం ఉంటుంది. అంటే బీఆర్ఎస్లో సబితారెడ్డికి, రంజిత్ రెడ్డికి సమిష్టిగా అనుచరగణం ఉంది. అంటే brs పార్టీని గెలిపించేందుకు శాయశక్తుల కృషి చేసిన అనేక మంది నేతలు, కార్యకర్తలు, కార్పొరేటర్లు రంజిత్ రెడ్డి వర్గమే. ఆయన వారిని కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారు. ముఖ్యమంత్రి సమక్షంలో వీరంతా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటున్నారు. సహజంగా తన గెలుపు కోసం ట్రై చేసుకుంటున్న రంజిత్ రెడ్డి తన కార్యకర్తలను వెంట తెచ్చుకోవడం సహజం. కానీ వీరంతా ఎవరు? కాంగ్రెస్ పార్టీని, KLRను ఓడించేందుకు కంకణం కట్టుకున్న వారే, సబితమ్మ వెంట నడిచిన వారే. ఇలాంటి వాళ్ళు రావడంతో కాంగ్రెస్ పార్టీలో గందరగోళం ఏర్పడుతుంది. ముఖ్యంగా వీరు KLRతో సంబంధం లేకుండా, klr ప్రమేయం లేకుండా రంజిత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. ఎన్నికలకు ముందు నుంచే తన క్యాడర్ను పటిష్టం చేసుకుని కాంగ్రెస్ పార్టీని మరింత శక్తివంతంగా తీర్చిదిద్దేందుకు klr ప్రయత్నిస్తున్న మాట వాస్తవమే. KLRకు ఇప్పుడు మంచి అనుచరగణం ఉంది. KLRకు ఇప్పుడు నమ్మిన నేతలున్నారు. వీరంతా ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న వాళ్లే. అయితే ఇప్పుడు తాజాగా చేరిన ఇద్దరు నేతలు tkr అండ్ రంజిత్ రెడ్డి. TKRకు సహజంగా క్యాడర్ ఉంది, ఆయనకు క్యాడర్ అవసరం. ఎంత కాదన్న ఆయనంత సీనియర్ నాయకుడే, ఆయన కూడా తన క్యాడర్ను వెంట తెచ్చుకుంటున్నారు. మరోవైపు గెలుపు కోసం ట్రై చేసుకుంటున్న రంజిత్ రెడ్డి సహజంగానే తన అనుచరగణాన్ని పార్టీలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పరిణామాలు maheshwaram కాంగ్రెస్లో గందరగోళానికి దారితీస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీతో పోరాడిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్లతో పోరాడింది, వీళ్ళు వాళ్లతో పోరాడారు. ఈ నేతల గ్రూప్ ఒకే పార్టీలో రావడంతో సహజంగానే మహేశ్వరంలో ఇప్పుడు గందరగోళ వాతావరణం కనిపిస్తుంది. బయటికి కాంగ్రెస్ పార్టీ బలంగా కనిపిస్తున్న ఈ మూడు గ్రూపుల రాజకీయాలతో, ఈ మూడు గ్రూపుల చేరికలతో కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా బలహీనమవుతూనే ఉంది. KLRతో సంబంధం లేకుండా, KLRకు నామమాత్రపు సమాచారం ఇచ్చి, klr ప్రమేయం లేకుండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న రంజిత్ రెడ్డి, TKRల అనుచరులు ఎవరు? గతంలో వీరంటే కాంగ్రెస్ కార్యకర్తలకు భయం. ఎందుకంటే అధికార పక్షంలో ఉండి సబితమ్మ అండదండలతో అక్రమాలు చేశారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధించారు, నానా తిప్పలు పెట్టారు. ముఖ్యంగా భూ కబ్జా కోర్లు కూడా ఇప్పుడు పార్టీలో చేరుతున్నారు. నో డౌట్ చాలామంది చేరిన వారిపై అలాంటి ఆరోపణలున్నాయి. అయితే వీరంతా KLRను ఓడించాలని కసిగా ప్రచారం చేసిన వారే, కసిగా కాంగ్రెస్ కార్యకర్తలను వేధించిన వారే. వీరంతా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని తమ పక్కనే కూర్చుంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే కొనసాగుతున్న కార్యకర్తలు ఏమనుకోవాలి? వారి బాధ వర్ణనాతీతం. బయటికి ఎవరు మాట్లాడకున్నా అంతర్గతంగా మాత్రం వీళ్ళంతా ఎందుకు వస్తున్నారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా మరో BRSగా మారే ప్రమాదం ఉందని ఆందోళన చెందుతున్నారు. అంటే కాంగ్రెస్ రక్తం, brs ఆత్మ, ఇక్కడ రెండు కలిసి జోడుగుర్రాల పని చేయబోతున్నాయన్నమాట.
అయితే KLR కూడా చేరికలను ప్రోత్సహిస్తున్న మాట వాస్తవమే. కానీ కీలక నేతలందరూ ఎన్నికలకు ముందే KLR సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సబితమ్మ ఆగడాలు, సబితమ్మ అనుచరుల అరాచకాలు, వీటన్నిటితో విభేదించి కాంగ్రెస్ జెండా పట్టుకునేవాడే లేని భయానక పరిస్థితిలో కాంగ్రెస్ కండువా వేసుకొని brs పార్టీని వదిలేసి KLR సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలు ఎందరో ఉన్నారు. వీరంతా అధికారం కోసమో దేనికోసమే రాలేదు. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఖచ్చితంగా నమ్మకం లేదు. ఎందుకంటే maheshwaramలో సబితమ్మ గెలుస్తుందని చాలామందికి అంచనాలున్నాయి. ఇలాంటి టైంలో కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు, సబితమ్మతో విభేదించారు. వీరంతా ఇప్పుడు KLR సమక్షంలో, KLR పక్షంలోనే ఉన్నారు. వీరంతా అధికారం కోసం పార్టీ మారలేదు, తమ సమస్యల కోసం మారలేదు. సబితమ్మ ఆగడాలు, సబితమ్మ అనుచరుల వేధింపుల వల్లే పార్టీ మారారు. మరి ఇప్పుడు పార్టీ మారుతున్న వారెవరు? అప్పుడు వేధించిన వారే కాదా? అప్పుడు అక్రమాలు, అరాచకాలు చేస్తున్న వారే కాదా? ఇది ఇప్పుడు కాంగ్రెస్ వాది సూటిగా ప్రశ్నిస్తున్నాడు. తను ఎలాగైనా గెలవాలని కసిగా ఉన్న ranjitreddy Sabithamma అనుచరులను తమ పార్టీలో చేర్చుకుంటున్నారు, తమ క్యాడర్గా మార్చుకుంటున్నారు. ఇది ఆయనకు అవసరం. ఎన్నికల్లో గెలుపు కోసం ఏమైనా చేయాలి, తప్పదు మరి. ఇదే కారణంగా ఆయన తమ అనుచరుల సంఖ్యను పెంచుకుంటున్నారు. మరోవైపు tkr కూడా మెల్లమెల్లగా విస్తరించే పనిలోనే ఉన్నారు. కానీ ఈ ఇద్దరు నేతలు తమ తమ పరిధిలో చేస్తున్న ప్రయత్నాలు వారి యాంగిల్లో కరెక్ట్ అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి విఘాతం కలిగించేవే. ఎందుకంటే ఇప్పుడు చేరుతున్న వారు, చేరిన వారు, ఇంకా చేరాలని ప్లాన్ వేసుకుంటున్న వారు అంతా కాంగ్రెస్ పార్టీని నానా తిప్పలు పెట్టిన వారే. ఇలాంటి వారు కాంగ్రెస్ పార్టీలో చేరితే ప్రతికూల పరిస్థితుల్లో కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తల పరిస్థితి ఏంటి? వాళ్ళు నిజంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతారా? KLRపై నమ్మకంతో వీరితో అంతర్గతంగా పోరాడుతుంటారా? అంటే కాంగ్రెస్ పార్టీలో మూడు ముక్కలాటలో ఈ అంతర్యుద్ధం కొనసాగుతూనే ఉంటుందా? చాలా స్పష్టంగా చెప్పవచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా కొనసాగుతున్న వ్యవహారాలను బయటికి చెప్పకున్నా, కాంగ్రెస్ నేతలు ఎవరు బయటికి మాట్లాడకున్నా కాంగ్రెస్ పార్టీలో మూడు ముక్కలాట చాలా జోరుగా కొనసాగుతోంది. ముగ్గురు నేతల మధ్య కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చీలిపోయే పరిస్థితి ఏర్పడింది. KLR సమక్షంలో KLR నాయకత్వం చేస్తున్న వారు ఒక గ్రూప్ అయితే, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు, ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలోకి చేరిన వారు KLR పక్షంలో ఉంటే, ఇప్పుడు brs నుంచి, అంటే brs ఆత్మ పంచుకున్న అనేక మంది నేతలు కాంగ్రెస్ రక్తం తమ శరీరాలకు ఎక్కించుకుంటున్నారు. అంటే brs ఆత్మ, కాంగ్రెస్ రక్తం, ఈ రెండు కలిసి కాంగ్రెస్ maheshwaramలో సర్వనాశనం. ఇదేనా కాంగ్రెస్ నాయకులను వేధిస్తున్న అంతులేని ప్రశ్న ఇది.